శుభకార్యాల్లో పట్టు వస్త్రాలు ధరించటం వెనుకున్న రహస్యం ఏమిటి? పెళ్లి మొదలుకొని ఎటువంటి పూజ చేసేవాళ్ళు అయినా పట్టు వస్త్రాలు ధరిస్తారు. ఆడవారికి పట్టు వస్త్రాలకు అవినాభావ సంబంధం ఉంటుంది. రకరకాల రంగుల్లో ఎన్నో విధాల పట్టు వస్త్రాలు, చీరలు మనకెప్పుడు అందుబాటులో ఉంటాయి. అయితే పట్టు వస్త్రాలను ధరించటానికి ఏమైనా కారణాలు ఉన్నాయా అంటే ఉన్నాయనే చెప్పాలి. ఆధునిక శాస్త్రం, ధర్మశాస్త్రం ప్రకారం ప్రతి ప్రాణి చుట్టూ ఓర అనబడే సప్తవర్ణ కాంతిపుంజం ఉంటుంది. అది మన శరీర మానసిక స్థితులను బట్టి మారుతూ ఉంటుంది. పట్టు వస్త్రాలు ధరించినప్పుడు ఈ ఓరా ఎంతో శక్తివంతంగా, కాంతివంతంగా మారి చుట్టూ ఉన్న అత్యుత్తమమైన అనుకూల శక్తిని ఆకర్షించి మన శరీరంలో ప్రసరింపజేసేలా చేస్తుందట. అందుకే పవిత్ర కార్యాచరణలోనూ పట్టు వస్త్రాలను ధరించమని, ఇలా ఉండటం మన ధర్మమని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. పట్టు పురుగులను వేడి నీళ్ళలో వేసి వాటి పోగులను దారాలుగా పట్టు వస్త్రాలను నేస్తారు. మనసున్న ప్రతి ఒక్కరికి ఇది అత్యంత బాధని కలిగిస్తాయి. ప్రతి జీవికి ఓ పరమార్థం ఉంటుంది. పట్టు పురుగుల పరమార్థం ఇదేనేమో.